Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
ఏపీలో రైల్వే ప్రయాణికులకు ముఖ్యమైన గమనిక. డెమో రైళ్లు మళ్లీ ప్రారంభమయ్యాయి. రైల్వే ట్రాక్ ఇతర నిర్వహణ పనుల కారణంగా పది రోజులుగా డెమో రైళ్లు రద్దు చేశారు. ఆ పనులు పూర్తి కావడంతో ఈ రైళ్లు మళ్లీ పట్టాలెక్కాయి. రాజమహేంద్రవరం, నిడదవోలు, విజయవాడ, గుంటూరు నుంచి నడిచే అన్ని రైళ్లు ప్రారంభమయ్యాయి. ఈ రైళ్లు గతంలో షెడ్యూల్ ప్రకారం నడుస్తాయని అధికారులు తెలిపారు. అటు నరసాపురం, భీమవరం నుంచి నడిచే డెమో రైళ్లు కూడా ప్రారంభమయ్యాయి. షెడ్యూల్ ప్రకారమే నడుస్తాయి. మరొక వైపు గుంటూరు వెళ్లే ఫాస్ట్ ప్యాసింజర్ మాత్రం ప్రారంభం కాలేదు. ఈ నెల ముప్పై ఒకటి నుంచి ఈ ఎక్స్ప్రెస్ పట్టాలెక్కనున్నట్లు తెలిపారు. నరసాపురం నుంచి ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి విజయవాడ, అలాగే మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకి గుంటూరు, అలాగే మధ్యాహ్నం మూడు గంటల ఐదు నిమిషాలకి విజయవాడ, రాత్రి ఎనిమిది గంటల పది నిమిషాలకి నిడదవోలు, రాత్రి పదకొండు గంటల పది నిమిషాలకి భీమవరం వెళ్లే డెమో రైళ్లు కూడా షెడ్యూల్ మేరకు నడవనున్నాయి. ఈ డెమో రైళ్లు పది రోజులుగా రద్దు కావడంతో ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు. ఈ రైళ్లన్నీ ఒకేసారి రద్దు కావడంతో రైల్వే స్టేషన్లు వెలవెలబోయాయి. కొందరు ప్రయాణికులు గుంటూరు ఫాస్ట్ ప్యాసింజర్ రైలు కోసం ఇప్పటికీ ఎదురు చూస్తున్నారు. ఈ రైలు రద్దు కావడంతో ఉదయం సమయంలో గుంటూరు, విజయవాడ వెళ్లే ప్రయాణికులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు.